శ్రీమాత్రే నమః. ఉగాది పండుగ ఈ 2025వ సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందో విశిష్టత గురించి తెలుసుకుందాం. ఉగాది పండుగ పూజ టైమింగ్స్ ఎప్పుడు, నూతన సంవత్సరం పేరేమిటి, ఉగాది పండుగ విశిష్టత, మరిన్ని విశేషాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇష్టదైవం ఎవరో కామెంట్ చేయండి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మీ ఇష్ట అభిష్టాలు నెరవేరాలని కోరుకుంటూ మీ శ్రేయోభిలాషి. ఈ సంవత్సరం ఉగాది పండుగ ఎప్పుడు వచ్చింది, ఏ వారం వచ్చింది, అలాగే తిథి, వార, నక్షత్ర, ఉగాది పచ్చడి యొక్క విశిష్టత గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉగాది విశిష్టత గురించి తెలుసుకుందాం. తెలుగు నూతన సంవత్సరం ఉగాది. ఉగాది లేదా యుగాది అనే పదాలు సంస్కృతం నుండి వచ్చినవి. యుగ అనగా కాలమని, ఆది అనగా ఆరంభం అని అర్థం. ఉగాది రోజున కొత్త పనులు, నిర్ణయాలు ప్రారంభించే సమయాన్ని నమ్ముతారు. అంతేకాకుండా ఈరోజు కొత్త పనులు ప్రారంభించడం, ఏదైనా కొత్త వస్తువులు కొనడం మన తెలుగువారి ఆనవాయితీ. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉపయోగించే చంద్రమాన పంచాంగం ప్రకారం మొదటి నెల చైత్రమాసం. ఈ సంవత్సరం ఉగాది అనగా నూతన సంవత్సరం విశ్వవసునామ సంవత్సరంగా పిలువబడుతుంది. ఉగాది పండుగ రోజు సూర్యోదయానికంటే ముందుగా లేచి అభ్యంగన స్నానం చేయాలి. ఈరోజు కొత్త బట్టలు వేసుకోవాలి లేదా ఉతికిన పొడి బట్టలు వేసుకోవాలి. ఇంటిని మామిడి ఆకులతో, బంతిపూలతో అందంగా అలంకరించుకోవాలి. మామిడికాయ, బెల్లం, వేప పువ్వు, మిరియాలు, ఉప్పు, కారం, పసుపు, చింతపండు, అరటి పళ్ళతో ఉగాది పచ్చడి చేసి దేవునికి నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు ఈ దేవుడు ఆ దేవుడు అనేది మన ఇష్టదైవాన్ని పూజించవచ్చు. ఉగాది పండుగ రోజు ఆకుపచ్చ, గులాబీ, తెలుపు రంగు వస్త్రాలు ధరించవచ్చు. చాలా శుభప్రదం. 2025వ సంవత్సరంలో ఉగాది పండుగ ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. 30 మార్చి ఆదివారం ఉగాది తెలుగు వచ్చిందండి. అలాగే ఉగాది తెలుగు నూతన సంవత్సరం పేరు వచ్చేసి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం. పాడ్యమి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయాలకు వస్తే 29 మార్చ్ 2025 శనివారం సాయంత్రం 4:28 నుండి మొదలై 30వ తారీఖు మార్చి 2025 ఆదివారం మధ్యాహ్నం 12:49 వరకు అయితే మనకి పాడ్యమి తిథి ఉందండి. అయితే ఉగాది పండుగ ముందు రోజు అమావాస్య తిథి వచ్చింది. మరి దేవుడి పటాలు ఎప్పుడు శుభ్రం చేయాలి అని మనందరికీ సందేహం అయితే వస్తుందండి. అయితే దేవుని పటాలను మాత్రం పటాలను మాత్రం శనివారం రోజు సాయంత్రం 4:30 నుంచి మనకి పాడ్యమి తిథి అయితే మొదలవుతుందండి. అప్పుడు పూజా సామాగ్రి కావాల్సిన అన్నిటిని సిద్ధం చేసుకోవచ్చు. పూజా గదిని శుభ్రం చేసుకొని అన్నీ క్లీనింగ్ చేసుకొని ఉంచుకోవచ్చు అండి. ఉగాది అనగా నక్షత్ర గమనం అని అర్థం. అంటే సృష్టి ఆరంభమైన రోజున ఈ ఉగాది పండుగ జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం కూడా చైత్ర మాసంలో వచ్చే చైత్ర శుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మి సృష్టిని నిర్మించడం ఆరంభించాడని, అంతేకాకుండా ఆ రోజు బ్రహ్మదేవుని నుంచి వేదాలను తస్కరించిన సోమకుడు అనే రాక్షసుని విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తి ధరించి ఆ రాక్షసుని సంహరించి ఆ వేదాలను తిరిగి బ్రహ్మదేవునికి అప్పగించిన రోజుగా కూడా ఈ ఉగాది పండుగను మనం జరుపుకుంటాం. అంతేకాకుండా అన్ని ఋతువుల్లో ఎంతో ఆహ్లాదకరమైన వసంత ఋతువు మొదలయ్యే రోజు కాబట్టి కొత్త జీవితాన్ని ఆహ్వానం పలుకుతూ ఈ ఉగాది పండుగను జరుపుకుంటాం. మనం ఈ ఉగాది పండుగ రోజున ఖచ్చితంగా పంచాంగ శ్రవణం చేయాలి. ఈరోజు పంచాంగ శ్రవణం చేయడం వల్ల వాళ్ళ జాతకాల్లో ఉన్న దోషాలు తొలగిపోతాయని పండితుల నమ్మకం. అలాగే ఉగాది పచ్చడి విశిష్టత గురించి తెలుసుకుందాం. ఉగాది రోజు ఉగాది పచ్చడి ఖచ్చితంగా తినాలి. దానికి చాలా ప్రత్యేకత ఉంది. శరీరంలో వ్యాధులను ఉగాది పచ్చడి నయం చేస్తుంది. అందులో వేపపూత, కొత్త చింతపండు, బెల్లం, మామిడికాయ ముక్కలు, ఉప్పు, శనగపప్పు వేయాలి. ఇక కొందరు జీలకర్ర, చెరుకు ముక్కలు, కొంచెం కారం, నెయ్యి వంటి పదార్థాలు కూడా వేస్తారు. అన్నిటినీ కలిపి వాటితో ఉగాది పచ్చడి చేస్తారు. అయినప్పటికీ షడ్రుచుల సమ్మేళనంగా ఉగాది పచ్చడిని తయారు చేసుకోవాలి. 6 రుచులను అందులో ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత కొత్త కుండలో లేదా పచ్చడి ఉంచి పంచాంగం చదివి పూజ అనంతరం నైవేద్యంగా పెట్టి అనంతరం తీర్థప్రసాదాలతో పాటు ఉగాది పచ్చడిని తీసుకోవాలి. మీకు ఈ వీడియోలోని సమాచారం నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.